వంట ఏం చేయాలా అని ఆలోచిస్తున్న నాకు ఫ్రిడ్జ్ డోర్ తీయగానే దొండకాయలు కనిపించాయి. సరే తెచ్చి 2 రోజులు కూడా అవ్వట్లేదు కదా, వండేద్దాంలే, మళ్ళీ ఎందుకు వచ్చిన గోల పండిపోతాయి అని చెప్పి తీసాను. కేజీ దొండకాయలు తెస్తే అందులో ముప్పావు కేజీ అన్ని పండు పండిపోయే ఉన్నాయి. సరే ఆ ముప్పావు కేజీ దొండకాయలు పడేయలేం కదా, ఇంకా చేసేదేం లేక సరే ఒకసారి ఏమైనా ట్రై చేసి చూద్దామని పచ్చడి చేశాను. అది మాత్రం అవుట్కమ్ సూపర్ వచ్చింది. ఆ రెసిపీనే మీకు నేను చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome back to our channel tamilanata_teluguvanta. నేను మీ తెలుగు అమ్మాయి. మన దొండపండ్ల పచ్చడి కోసం ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై ఒక బాండి పెట్టేసి అందులో కొద్దిగా నూనె వేసి, నూనె కాస్త వేడెక్కాక అందులో మినప్పప్పు, శనగపప్పు, నువ్వులు, జీలకర్ర, మెంతులు వేసి వేయించుకోండి. అవి ఒక 2 నిమిషాలు వేగాక అందులో ఒక 4-5 ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోండి. అవి కాస్త వేగిపోయాక వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసి పక్కకు పెట్టుకోండి. అవి చల్లారాక వాటిని పొడి చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి అందులో ఆయిల్ కాస్త వేడెక్కాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండపండు ముక్కల్ని వేసి వాటిని ఒక 2 నిమిషాలు వేయించండి. అవి కాస్త వేగిపోయాక అందులో కొద్దిగా ఉప్పు వేసి వాటిని బాగా మగ్గించుకోండి. అవి కాస్త మగ్గిపోయాక కొద్దిగా చింతపండును కడిగి అందులో వేసి ఒక 2 నిమిషాలు వేయించుకోండి. దాన్ని పక్కకు పెట్టేసుకొని చల్లారనివ్వండి. అది కాస్త చల్లారాక అదే మిక్సీ జార్లోకి దొండకాయ ముక్కల్ని కూడా వేసుకొని వాటిని పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా నూనె వేసి నూనె కాస్త వేడెక్కాక అందులో పోపు దినుసులు, ఎండుమిర్చి, కచ్చపెచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, పసుపు వేసి వేయించుకోండి. ఒక 2 నిమిషాలు వేగాక పోపు రెడీ అయిపోతుంది. అందులో మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న దొండపండు పేస్ట్ని వేసి కలిపేసుకొని స్టవ్ ఆర్పేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దొండపండు పచ్చడి రెడీ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన tamilanata_telugumata ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.